Hi guys, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో గుండె గురించి అయితే తెలుసుకుందాం. మన శరీరంలో అత్యంత ముఖ్యమైన భాగాలలో గుండె ఒకటి. ఇది నిరంతరం పనిచేస్తూ మనల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఈరోజు మనం ఈ అద్భుతమైన అవయవం గురించి తెలుసుకుందాం. గుండె యొక్క బలమైన కండరం. ఇది ఛాతీ మధ్యలో కొద్దిగా ఎడమ వైపున ఉంటుంది. ఇది 4 గదులను కలిగి ఉంటుంది. 2 కర్ణికలు పై గదులు మరియు 2 జఠరికలు కింది గదులు. వీటి మధ్య రక్తం ఒకే దిశలో ప్రవహించడానికి కవాటాలు సహాయపడతాయి. గుండె యొక్క ప్రధాన పని శరీరం అంతటా రక్తాన్ని పంపు చేయడం. శరీరం నుండి డిఆక్సిడైజ్డ్ రక్తం కుడి కర్ణికలోకి చేరుతుంది. అక్కడి నుండి కుడి జఠరికలోకి వెళ్ళి ఊపిరితిత్తులకు పంపు చేయబడుతుంది. ఊపిరితిత్తులలో రక్తం ఆక్సిజన్ను గ్రహించి తిరిగి ఎడమ కర్ణికలోకి చేరుకుంటుంది. అక్కడి నుండి ఎడమ జఠరికలోకి వెళ్ళి అక్కడ నుండి శరీరం అంతటా పంపు చేయబడుతుంది. ఈ నిరంతర ప్రక్రియ మన శరీరంలోని ప్రతి కణానికి ఆక్సిజన్ మరియు పోషకాలను అందిస్తుంది. మన గుండెను ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం గుండెకు చాలా మంచిది. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు తక్కువ కొవ్వు ఉండే ఆహారాలను తీసుకోవడానికి ప్రయత్నించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం కూడా గుండెను బలంగా ఉంచడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు కనీసం 30 నిమిషాల పాటు చురుకైన నడక లేదా ఇతర వ్యాయామాలు చేయండి. తగినంత నిద్రపోవడం మరియు ఒత్తిడిని తగ్గించుకోవడం కూడా గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ధూమపానం గుండెకు చాలా ప్రమాదకరం. ధూమపానం మానేయడం లేదా ఎప్పటికీ ప్రారంభించకపోవడం మీ గుండెను రక్షించడానికి మీరు చేయగలిగే ఉత్తమమైన పనులలో ఒకటి. మీ గుండె ఆరోగ్యం గురించి తెలుసుకోవడానికి క్రమం తప్పకుండా డాక్టర్ను కలవడం కూడా చాలా ముఖ్యం. గుండె జీవితానికి చాలా అవసరం కాబట్టి దానిని మనం మంచిగా చూసుకోవడం మన బాధ్యత. Thanks for watching this video. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.